ఈరోజు బోకునాడు ఈనాడులో ఒక వార్త రాసుకొచ్చాడు. దాంట్లో మనోడేం చెప్తాడు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా వైకాపా నాపై దుష్ప్రచారం చేస్తుందని చంద్రబాబు నాయుడు చెప్పినట్టుగా ఈనాడులో ఈరోజు ఫ్రంట్ పేజ్లో ఒక వార్త వేశాడు. అసలు ఆంధ్రప్రదేశ్లో సోషల్ మీడియా ద్వారా కానీ, డిజిటల్ మీడియా ద్వారా కానీ, పేపర్ల ద్వారా కానీ బూతులు నేర్పించింది, దుష్ప్రచారం చేయటం నేర్పించింది మన ఆద్యుడు చంద్రబాబు నాయుడు గారే. కనీసం ఎన్టీ రామారావు గారిని తనకు పిల్లనిచ్చిన మామని కూడా కనీస కర్టసీ లేకుండా ఈనాడు పేపర్లో చండాలమైన కార్టూన్స్ వేసి వెక్కిరిచ్చింది ఈ ఈనాడు పేపరు, ఈ చంద్రబాబు నాయుడు గారు. అంతేకాదు, మన టీడీపీ చంద్రబాబు నాయుడు గారు చేసే సోషల్ మీడియా దుష్ప్రచారానికి నిన్న ఎలక్టోరల్ ఆఫీసర్ అయితే చంద్రబాబు నాయుడుకి బొప్పు కట్టేటట్టు ముట్టికాయలు వేశాడు. కావాలంటే ఈ లెటర్ చూడండి, Office of the Chief Electoral Officer, Andhra Pradesh. ఈ నోటీస్ ఇచ్చి ఏం చెప్పాడో తెలుసా? A derogatory social media post is being circulated by Telugu Desam Party which contains footage depicting YSRCP leader Shri YS Jagan Mohan Reddy in derogatory manner at specific time stamps. సాక్షాత్తు ఒక చీఫ్ మినిస్టర్ని మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉన్నా కూడా డెరోగేటరీగా దుష్ప్రచారం చేస్తా ఉంటే ఇంకా సిగ్గు లేకుండా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడి దుష్ప్రచారం చేస్తున్నారని చెప్తాడా? చంద్రబాబు నాయుడుకి సోషల్ మీడియా వాడుకొని దుష్ప్రచారం చేయటం ఇదేం కొత్త కాదు. చీఫ్ మినిస్టర్ని, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని, వాళ్ళ పార్టీ నాయకుల్ని, ఆ పార్టీ క్యాడర్లో ఎవరైతే YCP గురించి మాట్లాడతారో వాళ్ళందరిపైన ఇలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడి దుష్ప్రచారం చేసేది సాక్షాత్తు మన విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు. 40 ఏళ్ల ఇండస్ట్రీ ఉన్న తెలుగుదేశం పార్టీ. అసలు అసభ్య పదజాలానికి, దుష్ప్రచారానికి ప్రాణం పోసింది మన విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు, ఆయన పుత్రుడు నారా లోకేష్. వీళ్ళ ట్రోలింగ్ కానీ వీళ్ళ దుష్ప్రచారం ఎంత ఘోరంగా ఉంటుందంటే, మొన్నటికి మొన్న గీతాంజలి అనే ఒక మహిళ ఇళ్ల పట్టా వచ్చిందని చెప్పిన ఒకే ఒక్క పాపానికి ఆమెను సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేసి ఆమెను మానసికంగా ఇబ్బంది పెట్టి ఆమె సూసైడ్ చేసుకునేలా చేశారు. నవీన్ అనే వాలంటీర్ని ఈ టీడీపీ నాయకులు విపరీతంగా దుష్ప్రచారం చేసి ఆమె ఆత్మహత్య చేసుకునేలా చేశారు. బెండపూడి స్కూల్లో మేఘన అనే ఒక అమ్మాయి అమెరికన్ యాక్సెంట్లో ఇంగ్లీష్ మాట్లాడిందని చెప్పి విపరీతంగా చిన్నపిల్లలని కూడా చూడకుండా విపరీతంగా ట్రోల్ చేసింది ఈ విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు, ఆయన పార్టీ తెలుగుదేశం పార్టీ. దానికి ఈనాడు తానా అంటే తందానా అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు ఏది చెప్తే అది గజ్జలు కట్టుకొని ఎగిరినట్టుగా ఇలా పేపర్లో ముద్రేసి పబ్లిష్ చేసి ఫ్రంట్ పేజీల్లో వేస్తా ఉంది. ఇక మన గులజ్యోతి రాధాకృష్ణ ఏం రాశాడో చూద్దాం. మన చిన్నబాబు నిన్న మంగళగిరికి వచ్చి ఏ కూతలు కోస్తా ఉన్నాడు, అప్పులతో కాదు సంపదతో సంక్షేమం. అంటే ఇప్పుడు చంద్రబాబు వస్తే, లోకేష్ 2 శాఖలకు మంత్రి అయితే అప్పటికప్పుడు భూమిలో నుంచి డబ్బులు అట్లా పుట్టుకొస్తాయి. ఈ చంద్రబాబు నాయుడికి నారా లోకేష్కి ఆ యొక్క అతీత శక్తులు ఉంటాయి అనమాట. అప్పటికప్పుడే భూమిలో నుంచి డబ్బులు పుట్టిస్తారు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టించగలిగేవాడైతే 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేశాడుగా, ఎందుకు ఆ సంపదను సృష్టించలేకపోయాడు? ఆయన గవర్నమెంట్లో ఉన్నన్ని రోజులు ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ డెఫిసిట్ లోనే ఉంటది. కావాలంటే ఈ రిపోర్ట్ చూడండి, ఇది నేను నువ్వు చంద్రబాబు నాయుడు రాసుకుంది కాదు, ఇది అథెంటికేటెడ్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇచ్చింది. చంద్రబాబు నాయుడు గారు 1999లో ఉన్నప్పుడు రెవెన్యూ డెఫిసిట్ ఎంత తెలుసా? 1233 కోట్లు. 2000 సంవత్సరంలో 3500 కోట్లు, 2001లో 2800 కోట్లు, 2002లో 3000 కోట్లు, 2003లో 2900 కోట్లు, 2004లో 2500 కోట్లు. సో చంద్రబాబు నాయుడు గారు ఉన్నన్ని రోజులు ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ డెఫిసిట్లో ఉంటుంది.
మళ్ళీ ఆ చంద్రబాబు నాయుడు గారు దిగిపోయిన తర్వాత వైఎస్ఆర్ గారు వచ్చిన తర్వాత మళ్ళీ ఆంధ్రప్రదేశ్ సర్ప్లస్ బడ్జెట్లోకి వచ్చింది. తర్వాత వచ్చిన కిరణ్ కుమార్ రెడ్డి గారు, రోసయ్య గారు ఎవరున్నా సరే ఆంధ్రప్రదేశ్ సర్ప్లస్ బడ్జెట్లో ఉంది. కానీ చంద్రబాబు నాయుడు వస్తే మాత్రం రెవెన్యూ డెఫిసిట్లో ఉంటుంది. మళ్ళీ 2014లో చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. 2014లో రెవెన్యూ డెఫిసిట్ ఎంత? 13,700 కోట్లు. 2015లో 7,000 కోట్లు. 2017లో 17,000 కోట్లు. హయ్యెస్ట్ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో 17,000 కోట్ల రెవెన్యూ డెఫిసిట్ ఇదిగో మన చంద్రబాబు నాయుడు గారు సృష్టించారు. 2017లో 16,000 కోట్లు, 2018-19 13,000 కోట్లు. ఇలా చంద్రబాబు నాయుడు గారు ఉన్నన్ని రోజులు ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ డెఫిసిట్లోనే ఉంది. కావాలంటే చూడండి, 2014 నుంచి 19 దాకా, 1999 నుంచి 2004 దాకా ప్రతి ఒక్క సంవత్సరం ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ డెఫిసిట్లోనే ఉంది. ఇంకా సిగ్గు లేకుండా వీళ్ళు ఈ ఉత్తపుత్రుడు నారా లోకేష్, ఆయన బాబు చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికిప్పుడు గవర్నమెంట్ ఫామ్ చేసేసి ఆంధ్రప్రదేశ్ని సర్ప్లస్ బడ్జెట్లోకి తీసుకొని వచ్చి సంపదతో సంక్షేమం చేస్తారంట. అల్లావుద్దీన్ అద్భుత దీపంలాగా మార్చేసి సంపద సృష్టించి సంక్షేమం ఇస్తాడంట. నిజంగా మీరు సంపద సృష్టించి సంక్షేమం ఇచ్చే పని అయితే 2014 నుంచి 19 దాకా ఎందుకు ఇవ్వలేదు? 1999 నుంచి 2004 దాకా ఎందుకు ఇవ్వలేదు? అంతకుముందు మీ బాబు చేసిన టర్మ్లో ఎందుకు ఇవ్వలేదు? ఏనాడు సంక్షేమం గురించి ఆలోచించకుండా ఇప్పటికిప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం ఇచ్చి జనాలకు మంచి చేస్తున్నారని చెప్పి ఆయన కాపీ కొట్టడానికి సంక్షేమం ఇస్తానని చెప్పి డబ్బాలు కొడుతున్నారు. అంతేకాకుండా సంపదతో చేస్తాడట. యాడ్ నుంచి తెస్తారా సంపద? ఆంధ్రప్రదేశ్కి లేదు మీరు కొత్తగా ఎలా పుట్టిస్తారు? మీరు ఏమైనా పోర్ట్లు కట్టారా? ఫిషింగ్ హార్బర్లు కట్టారా? బ్లూ ఎకానమీ సృష్టించగలిగారా? ఏం కట్టారు? ఏం కడితే మీకు సంపద వచ్చింది? ఆ కిటికేదో చెప్పొచ్చు కదా. దానికంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు ఇప్పటికే సమగ్ర ప్రణాళిక సిద్ధం చేశారంట. దేనికి? దోచకునుకేదానికి. చంద్రబాబు నాయుడు గారు నిజంగా సంపద సృష్టించేది రాష్ట్రానికి కాదు, చంద్రబాబు నాయుడు గారికి, ఆయన ఫ్యామిలీకి, ఆయన హెరిటేజ్ కంపెనీలకి, వాటికి సంపద సృష్టిస్తాడు. ఆయన ఏం చేస్తాడో తెలుసా? ఆయన సంపద సృష్టించే మోడ్ ఆఫ్ ఆపరెంట్ ఏం తెలుసా? Skill development scam, inner ring road scam, Amaravati భూముల స్కాము, ఇలా అన్ని స్కాములు చేసి సంపద సృష్టిస్తాడు. అది చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ ప్రతి సభల్లో మొత్తుకునేది, మేము సంపద సృష్టిస్తామనింది రాష్ట్రానికి కదరా బాబు, మేము సంపద సృష్టించేది మాకు, మా కుటుంబానికి, మా కంపెనీలకి, మా క్యాడర్కి మాత్రమే అని చెప్పేసి ఇండైరెక్ట్గా చెప్తా ఉన్నాడు. దానికి మన ఆంధ్రజ్యోతి గులజ్యోతి పత్రిక ఇలా తప్పుడు కథనాలని ఫ్రంట్ పేజీలో వేసి ముద్రేస్తా ఉంది, జనాలని మభ్యపెడతా ఉంది.